నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
ఈ ప్రశ్న నాకు కూడా కొంచెం మనసుకి బాధ కలిగించే ప్రశ్న, కానీ మీరు చెప్పే సమాధానం పది మందికి ఉపయోగపడుతుందని.
Hundred percent.
వితంతువులు ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి పూజలు చేయకూడదు, ఎలాంటి పూజల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి, పార్టిసిపేట్ చేయకూడదు అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అండి ఈ రోజుల్లో. ఇదివరకైతే అసలు అలా డిఫరెన్సియేషనే ఉండేది కాదేమో, because పెద్దవాళ్లతోనే కలిసి ఉండేవాళ్ళం కాబట్టి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఇలాంటివి అనిపిస్తుంది. లేదా పూర్వమే చాలా స్ట్రిక్ట్ గా ఉండేది, ఇప్పుడే కొంచెం ఉపశమనం లభించిందా, ఎట్లా ఆలోచించాలో అర్థం కావట్లేదు.
ఏది లేదమ్మా, అంటే వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఇది మనమందరం కూడా కల్పించుకుంటున్నాం. ఇప్పుడు మనం మీరు మాట్లాడింది ఇంట్లో ఏ దేవి దేవత ఆరాధన చేయాలి, ఎలాంటి పూజలు చేస్తే వితంతువు అంటే ఒక స్త్రీ సుమంగళి కాదు కాబట్టి ఆవిడ మిగతా వాటికి పనికిరాదు. ఎందుకు పనికిరాదు అసలు అంటే మనం అనలైజ్ చేద్దాం. ఇది పూర్వీకులే పెట్టారు అనుకుందాం. ఒక స్త్రీ జన్మ తీసుకుంది, ఏదో యుక్త వయసు వచ్చింది, దశలోంచి యవ్వనంలోకి అడుగుపెట్టింది, ఒక పురుషుణ్ణి భాగస్వామిగా చేశారు, ఆవిడ కర్మకాలి ఆయన చనిపోవడం జరిగింది. తర్వాత మిగతా జీవితం ఉంది. ఆవిడ చేసిన తప్పేంటి? జన్మ తీసుకోవడమా, స్త్రీగా పుట్టడమా?
మరి
అంటే ఇప్పుడు మనం దేవీ దేవతలు అంటున్నాం, భగవంతుడు అంటున్నాం. దేవి దేవత, స్త్రీ పురుషులు, మనుషులు, అమ్మా నాన్న. అమ్మా నాన్నల కన్నా, స్త్రీ పురుషుల కన్నా, మానవుల కన్నా కొంత ఏదో తెలియని శక్తి వాళ్ళలో ఉంది కాబట్టి దేవి దేవత అంటున్నాం. అంటే మనం అనుగ్రహిస్తున్నారు, మనల్ని ఆశీర్వదిస్తున్నారు. అమ్మా నాన్న కన్నా గొప్పవాళ్ళు కదా. అమ్మా నాన్న ఒక బిడ్డకి కష్టం కలిగితేనే తట్టుకోలేరు, అంటే వీళ్ళకన్నా గొప్పవాళ్ళు కదా. దేవి దేవత, భగవంతుడు, ఉత్కృష్టమైనటువంటి శక్తి కలిగిన వాడు, మన అందరికన్నా అతీతుడు కాబట్టి.
అంతే కదా.
అప్పుడు ఇది దేవీ దేవతలు పెడతారా? నీ భర్త చనిపోయాడు కాబట్టి నువ్వు తెల్లచీర కట్టుకున్నావు కాబట్టి దీపారాధన చేయొద్దు, పూజలు చేయొద్దు అని, శుభకార్యాలకు రావద్దు అని తప్పమ్మా. మనిషి చనిపోయిన తర్వాత ఆ తర్వాత ఇంట్లో పూజా కార్యక్రమాలు మానేస్తారు
ఒక ten days, eleven days,
eleven days. ఇంకా తర్వాత ఒక సంవత్సరం మళ్ళీ ఎక్కడుంది? నువ్వు నిత్యం చేసే పనులు ఉంటాయి, దైన అనుదిన ధర్మాలు. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు నువ్వు చేసే ఏదీ మారదు. కేవలం ఒక ఆ ఇంట్లో ఎవరో చనిపోయారని ఆ పూజా కార్యక్రమాలు, ఆ పూజ గదికి తాళం పెట్టాడు. నువ్వు డైలీ రొటీన్ లైఫ్లో నువ్వేం మానేసావు? స్నానం చేయడం మానేసావా? పళ్ళుదోమకోవడం మానేసావా? తినటం మానేసావా? ఇదంతా మానేనప్పుడు దాన్ని ఎందుకు పక్కన పెడుతున్నావు? ఇది తప్పు అయితే మనిషి చనిపోతే తల దగ్గర దీపం ఎందుకు పెడతారు?
పదమూడు రోజులైతే చేయకూడదు అంటారు కదండి ఖచ్చితంగా.
అసలు తప్పమ్మా, Hundred percent.
అది కూడా కాదంటారా?
ఇది అంత్యేష్టి కర్మ, మనం చేసేటువంటి ఉత్కృష్టమైనటువంటి కర్మ. ఒక మృత శరీరాన్ని అంటే శవం, పరమేశ్వర తత్వం అది, దాన్ని తీసుకెళ్ళి పంచభూతాలలో కలపడం అంటే అసలు మీరు యజ్ఞయాగాది క్రతువులు చేయడం ద్వారా రాని పుణ్యం అంతా అప్పుడు వస్తుంది.
మరి
కదా. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక దహనానికి కిరసనాయిలు, పెట్రోల్, డీజిల్ ఇవి వాడుతున్నారు. ఒరిజినల్గా ఆవునేతితో కట్టెలు పెట్టి హోమం చేస్తాంగా, ఇది కూడా ఒక హోమం, యజ్ఞంగానే చెయ్యాలి. అంటే ప్రాణం పోయిన దగ్గర నుంచి అక్కడ యజ్ఞం చేసి హోమం చేసి వచ్చావు, ఇంట్లో ఎందుకు చేయకూడదు? అంటే అందరూ ఒక దుఃఖంలో ఉంటాం. ఆ దుఃఖం అంటే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తే ఏమవుతుందంటే ప్రకృతి అంతా కూడా ప్యూరిఫై అవుతుంది. యజ్ఞం చెయ్యాలి. చేయడానికి బద్ధకం అంటే జనాలు వస్తారు, పలకరిస్తారు, ఇవన్నీ ఎక్కువ అయిపోతాయి. అంటే ఇదివరకు అంత ఉండేది కాదు. మనిషిని కోల్పోవడం అంటే ఒక బాధ ఉండేది, కానీ ఇవి ఎక్కడ ఉండవు. వితంతువులు ఇంట్లో పూజలు చేయకూడదు, మానేయాలి, దీప, ఇవన్నీ వేదం చెప్పదు. ఇది మనమందరం మనం పురమాయించుకుని పెట్టినవంటి. అందుకని అమ్మ తల్లి బిడ్డల బాగోగు కోసం, పిల్లలు వృత్తులలో అలసిపోయి ఉంటారు, పొద్దుటే లేవలేకపోవచ్చు, అమ్మ అవన్నీ రెడీ చేసి పెట్టవచ్చు. ఒకవేళ వాళ్ళకి చేసే ఇంట్రెస్ట్ లేదు, ఆ తల్లి వీళ్ళ జీవితంలో మార్పు రావాలని దీపారాధన చేయొచ్చు. ఇంట్లో అన్ని పూజలు ఆవిడ చేయొచ్చు. ఆవిడ వివాహానికి పూర్వం ఏమైతే చేసిందో అవన్నీ చేసుకోవచ్చు, చేసుకోవాలనిపిస్తే. తప్పేం చేయలేదు కదా ఆవిడ, ఆవిడకి సంబంధం లేదు. పార్ట్నర్ అనేవాడు మధ్యలో వస్తాడు, కొంతకాలం ట్రావెల్ చేస్తాడు. అంటే ఇరవయో ఏటో ఇరవై ఒకటో ఏటో ఉద్యోగం వస్తుంది, అరవై ఏట పోతుంది రిటైర్మెంట్. అలాగే భాగస్వామి ఇరవై ఏటో ఎప్పుడో వస్తుంది, ఉన్నంతకాలం భాగస్వామిగా ఉంటుంది, ఆయువు తీరిపోతే వెళ్ళిపోతుంది. మనం అందరం కూడా కాలం తోస్తాం, కాలం చెల్లితే కాలగర్భంలో కలిసిపోతాం. మధ్యలో సరదాగా అందరం కలిసి కాలక్షేపం చేస్తూ ఉంటాం.
<chuckles>
ఇవి ఇక్కడ ఇక చెయ్యొచ్చు చేయకూడదు ఇవన్నీ ఎందుకమ్మా
బాధ ఏంటంటే చూసారా, వితంతువురాలు అంటారు కానీ వితంతువుడు అసలు అనరు, అసలు క్వశ్చన్సే రావు.
అనరు.
ఏ <chuckles> ఏదైనా ఆడపిల్లకి వచ్చింది
అవునమ్మా, మేమందరం దుర్మార్గులం, తప్పది. అంటే ఆ పదం ఉండుండొచ్చు, సందర్భం అది కాకపోయి ఉండొచ్చు, దానికి బాగుందో లేకపోతే అడాప్ట్ అయ్యి ఉండొచ్చు. వితంతువు అంటే దానికి మనం ఈ సంస్కృతం తెలుసుంటే అర్థం, ప్రతిపదార్థాలు అవి విడదీస్తే మంచి మీనింగ్ వస్తే నిజంగా అది అయితే దాన్ని మార్చాల్సి వస్తుంది, మార్చాలి. తప్పు ఆవిడేం తప్పు చేయలేదు కదా, కాబట్టి పక్కన ఉండాల్సిన అవసరం లేదు.
మరి.
శుభకార్యాల్లో అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. ఆవిడకి మనసులో బాధ ఉంది, భాగస్వామి ఆ మధ్యలో అన్యాయం చేసి కాలం చెల్లి వెళ్ళిపోయాడు. ఇప్పుడే ఆవిడని శుభకార్యాల్లో భాగస్వామి చెయ్యాలి. ఆవిడ మనసు మంచిదమ్మా, ఆవిడ మనసు మంచిది.
ఆవిడ మంచిది కాబట్టి నాకు జరిగినట్టు ఇంకొకరు జరగకూడదని బహుశా తనంతల తను వెనకాల ఉంటే it's something different. కానీ
అంతేగాని వచ్చిన వాళ్ళని చాలామంది కావాలని మాటలతో వేధిస్తూ చేస్తూ ఉంటారు, అది మంచిది కాదు. ఇవన్నీ కూడా అంటే మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతూ ఉంటాయి, మార్పు వస్తూ డెఫినెట్గా అంటే తెలుసుకుని మార్పులు చేస్తూ ఉంటారు. మీరు గరికపాటి గారు వచ్చిన తర్వాత ఈ చనిపోయిన తర్వాత మైలు ఉంటుంది, సంవత్సరం దాకా ఏం చేయకూడదు అని ఆయన మంచి అద్భుతమైన వీడియో చెప్పారు. మీరు పూజలు అంటే బద్ధకంతో కావాలని పక్కన పెట్టేస్తున్నారు తప్ప చేసుకోకూడదు అలాంటివి ఎక్కడ శాస్త్రాలు లేవు అని చెప్పడం కూడా జరిగింది. ఇలా అందరూ చెయ్యాలమ్మా, అందరూ దాన్ని ఆమోదించాలి. ఆవిడని కూడా మళ్ళీ ఇప్పుడు రెండో వివాహం చేసుకోవడానికి అవకాశం ఉందిగా, ఎవరైనా భాగస్వామి ఒప్పుకుంటే అప్పుడు వితంతు కాదుగా, అంటే అవకాశం ఉంది. ఆవిడ ఒకటి ఒక శాస్త్రం చెప్పిందమ్మా, స్త్రీ ఎప్పటికీ పూర్ణత్వం కలిగి ఉంటుంది, శుద్ధిగా ఉంటుంది. అంటే నేను కొన్ని వీడియోలు తెలియక స్టార్టింగ్లో చేశాను, పొద్దుటే లేచిన వెంటనే స్నానం చేయకుండా చీపురు పట్టుకోకూడదు, అవి నేను చెప్పాను కొన్ని చదివిన తర్వాత. కానీ నేను వేదం గురించి తెలుసుకున్న తర్వాత మీరు చేసినా చెయ్యకపోయినా ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫర్ ఫ్రెష్, దానికి ఒక కారణం చెప్పారు. నాకు అది బాగా అడాప్ట్ అనిపించింది. ఎస్, అంటే మీరు స్నానం చేసినా చేయకపోయినా మీరు శుద్ధులు, కానీ మేము మాత్రం కంపల్సరీ మేము శుద్ధంగా ఉన్నామంటే స్నానం చేయాలి. అందుకని మీరు పొద్దుటే అంటే ఇలాంటివన్నిటిని బ్రెయిన్లో పెట్టుకుని ఇబ్బంది పడకండి. అంటే వేదంలో కొన్ని చెప్పబడి ఉన్నాయి, వాటిల్ని ధర్మాలుగా తీసుకుని ఆచరించండి. మీ అభ్యున్నతికి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ అభ్యున్నతే మాకు సహకారిగా ఉంటుంది. మీరు లేకపోతే మేము లేము, అందరం బాగుండాలి.
ఎస్ సార్, లోక కళ్యాణార్థం ఒక యజ్ఞం చేస్తున్నారు, ఒక యాగం చేస్తున్నారు అని విన్నాను, దాని గురించి దయచేసి చెప్తారా?
మాఘమాస మహాశౌర్యయాగం అంటే మాఘమాసం అని పేరు ఎందుకు కాబట్టి మాఘమాసంలో చేస్తున్నాం కాబట్టి ఇది మహా అఖండ మహాశౌర్యయాగం. అంటే తక్కువ మంది కేవలం ఇదివరకు మాఘమాసంలో పద్నాలుగు రోజులు చేసేవారు.
ఓకే.
సన్ స్పిరిచువల్ సొసైటీ నేను పెట్టిన తర్వాత ముప్పై రోజుల పాటు శౌర్యయాగం జరుగుతుంది. నేను రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించాను. అప్పటి నుంచి యాగాలు పెరిగినాయి, శౌర్యయాగాలు పెరిగినాయి, సూర్యుడి మీద ఆరాధన పెరిగింది, సూర్యుడి యొక్క గొప్పతనాన్ని చెప్పే భాగ్యాన్ని నాకు ప్రసాదించాడు. ఇది అఖండ మహాశౌర్యయాగం. ఇది ప్రతి సంవత్సరం నేను చేస్తూ ఉంటాను, ప్రతి నెల చేస్తూ ఉంటాను.
ఓ
మాఘమాసంలో విశేషంగా చేస్తున్నాం. ఇప్పుడు మనకి కుంభమేళ జరుగుతుంది, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ. ఇది ఇప్పుడు ఈ మాఘమాసంలో చేసే ఎక్కడ చేసిన మహాశౌర్యయాగం అఖండ మహాశౌర్యయాగం అవుతుంది. ఇది సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాం కాబట్టి కృతజ్ఞత తెలియచేస్తూ ఆయనకి సమర్పించేటువంటి thanks giving.
Okay.
ఇది నా స్వగృహం అయినటువంటి అనపర్తిలో నా తల్లిదండ్రుల చేతి మీదుగా ముప్పై రోజుల పాటు జరుగుతుంది. నా చేతుల మీదుగా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కొవ్వూరు పట్టణంలో బ్రహ్మసూత్ర మల్లన్న దేవాలయ ప్రాంగణంలో రావణ బ్రహ్మ సన్నిధిలో జరుగుతుంది.
రైట్. సో ఇందులో పార్టిసిపేట్ చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. Thank you so much అండి, ధన్యవాదాలు.
Thank you తల్లి. సూర్యస్మి.